అందరి తరపున హరే కృష్ణ. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలండి. ఈరోజు మా పిల్లలు అయితే గులాబ్ జామున్ చేయమ్మా స్వీట్ అనేసి అడిగారు. అడిగితే పాపం చూశానమాట. ఫ్రిడ్జ్లో పౌడర్ నేను కూడా ఉందనుకున్నాను, అయిపోయిందండి. అందుకు చూస్తే ఫ్రిడ్జ్లో బ్రెడ్ అయితే ఉందండి. బ్రెడ్ అయితే ఇది బ్రెడ్ ముక్కల కిందగా చేసేసుకున్నాను. బ్రెడ్ ముక్కలు పీసెస్గా చేసేసుకొని దీన్ని నేతిలో వేయించుకున్నానండి. సిమ్ములో పెట్టుకొని కొంచెం కాస్త నెయ్యి అయితే ఎక్కువే పడుతుందండి. కాస్తానంటే 4-5 స్పూన్స్ పడుతుంది. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి. ఇది పీసెస్ను ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా సిమ్ములో పెట్టేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి, బాగుంటుందండి. కొంచెం రెడ్గా వేయించుకోవాలన్నమాట, క్రిస్పీగా. ఇవి ప్రాసెస్ ఇక్కడ ఇంకా పక్కన పెట్టేసి ఇంకా షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాను. షుగర్ సిరప్ ఇక్కడ మరుగుతూ ఉందండి. కొంచెం జిగురుగా రావాలన్నమాట. అంటే పాకం రావాల్సిన అవసరం లేదండి. కొంచెం మనకి గులాబ్ జామును పాకం ఎలా అయితే వస్తుందో జిగురుగా, అట్లా జిగురుగా రావాలన్నమాట. స్టిక్కీగా కొంచెం అలా చూద్దాము. కొద్దిసేపు ఉండాలన్నమాట. కొంచెం స్టిక్కీగా కావాలి, కొంచెం జిగురుగా రావాలి. మరుగుతూ ఉంది. కొంచెం స్టిక్కీగా వచ్చిన తర్వాత లైట్గా రావాలండి, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇంక ఇది అందులోకి షిఫ్ట్ చేసేసుకోవాలన్నమాట. చూద్దామండి స్టిక్కీగా అయిందేమో. కొంచెము ఇలా కొంచెం అలా స్టిక్కీగా అవ్వాలన్నమాట. లైట్గా సరిపోతుందండి. ఇలా దీంట్లోకి మనము మొత్తము ఇలా వేసేసుకుందాము. ఆఫ్ చేసేసుకొని వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఒకవేళ ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందనేసి చెప్తున్నానండి. చాలా బాగుంటుంది పిల్లలకి ఇలా చేస్తే గులాబ్ జామున్ లాగే ఉంటుంది యాజ్ it ఈస్గా. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది హల్వా లాగా ఉంటుంది, బ్రెడ్ హల్వా టైపే ఉంటుందండి, సేమ్ యాజ్ it ఈస్గా. అంతేనండి. కొద్దిగా చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది, ఇంకా కొంచెం చిక్కగా వస్తుంది అనమాట. స్టిక్కీగా తిక్కుగా అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే నెయ్యి వేస్తాం కదా, అందుకని చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా బాగా తింటారండి. మా పిల్లలు బ్రెడ్ హల్వా ప్లస్ సేమియా బాగా తింటారు, గులాబ్ జామున్ పాపం ఈ మూడే తింటారండి మా పిల్లలు.
ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.